హాయ్ నమస్తే, welcome to Manam T V. Megastar Chiranjeevi audio ఫంక్షన్లో అయితే వెళ్ళడం జరిగింది. ఫంక్షన్కి అయితే అయితే ఈ క్రమంలో అయితే ఆయన కొన్ని వ్యాఖ్యలు చేయడం అయితే అయ్యింది. అందులో పాజిటివ్ ఉన్నా సరే కొంతమంది అయితే దాన్ని నెగిటివ్ తీసుకుని విష ప్రచారం అయితే చేస్తున్నారు సోషల్ మీడియాలో కానీ మీడియాలో కానీ. అయితే అసలు ఆయన ఏం మాట్లాడారో ఒకసారి విందాం మనం.
క్లీంకారా వాళ్ళ తాతగారి ఫోటో చూద్దాము. Photo please. అమ్మ తొందరగా ఏంట్రా బాబు. అది మేము ఇంకా ఫేస్ స్పష్టంగా చూడలేదు కానీ విత్ ఆల్ the మనవరాళ్ళు.
ఇంట్లో ఉన్నప్పుడల్లా నాకు మా గ్రాండ్ డాటర్స్ ఉన్నట్టు ఉండదు, ఒక లేడీస్ హాస్టల్ వార్డెన్ లాగా ఉంటుంది నాకు. లేడీస్ హాస్టల్ వార్డెన్ లాగా చుట్టూ ఆడపిల్లలే, ఒక్క మగాడు. అరే చరణ్ ఈసారి కానీ సరే ఇంకొక అబ్బాయిని కంటరా, మనం మన లెగసీ కంటిన్యూ అవ్వాలరా అని కోరిక. తనకి అసలు ఈ ముద్దు ఈ అమ్మాయి అంటే మళ్ళీ ఇంకో అమ్మాయిని కంటాడేమో నా భయం. లవ్లీ.
చూసాం కదా మనం అసలు చిరంజీవి గారు ఏం మాట్లాడారు. చాలా మామూలుగా క్యాజువల్గా అయితే మాట్లాడడం జరిగింది. నాకు ఇంట్లో ఎక్కువ మంది ఆడపిల్లలు ఉండడం వల్ల లేడీస్ హాస్టల్లో ఉంటుందంటూ కూడా నవ్వుతూ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా రామ్ చరణ్కి ఇంకొక అబ్బాయి పుడితే బాగుంటుంది, మన లెగసీ కంటిన్యూ అవుతుందంటూ కూడా చెప్పడం జరిగింది. దాంట్లో ఏం తప్పు కనబడిందో అయితే అర్థం కావట్లేదు. కొన్ని మీడియా అయితే పదే పదే చిరంజీవిని అయితే ట్రోల్ చేయడం జరుగుతుంది. అసలు ఆయన మాట్లాడిన దాంట్లో ఏం తప్పు ఉందని అయితే ఎవరికీ అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే లెగసీని కంటిన్యూ దాంట్లో తప్పే ఉంది. లవ్లీ అని కూడా అన్నారు ఆ అమ్మాయిని. ఆ అమ్మాయి ఆ పాప పుట్టినందుకు కానీ లేదంటే కనుక వాళ్ళ ఇంట్లో లేడీస్ ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఒక హాస్టల్ వార్డెన్లా ఉంటుంది అంటే హాస్టల్లో వార్డెన్ ఎందుకు ఉంటాడు, వాళ్ళందరినీ రక్షించడానికో లేకపోతే ఒక కాపలాదారులా ఉంటాడు, దాంట్లో అసలు తప్పే ఉంది అని అంటున్నాను. ఖచ్చితంగా చిరంజీవి గారు మాట్లాడిన దాంట్లో తప్పు ఏముంది అని ప్రశ్న అందరికీ తలెత్తుతున్న పరిస్థితి అయితే ఉంది. ప్రతిసారి చిరంజీవి టాపిక్ రావడం, చిరంజీవి కానీ మెగా ఫ్యామిలీకి సంబంధించిన కానీ ఏదైనా చిన్న ఇష్యూ అయితే కూడా మీడియా అయితే భూతద్దంలో పెట్టి చూసి దాన్ని విపరీత ధోరణిలో అయితే దాన్ని విమర్శలు చేయడం జరుగుతుంది. మనం గతంలో కూడా చిరంజీవి గారు చెప్పడం జరిగింది, ఏదైతే ప్రజారాజ్యం టైంలో హ్యాండ్కి శానిటైజర్ కొట్టుకుంటే దాన్ని కూడా పెద్ద భూతద్దంలో పెట్టి చిరంజీవి ఎవరినో తాకినా వెంటనే శానిటైజ్ చేసుకుంటాడు అంటూ కూడా విపరీతమైన ఒక మీడియా సంస్థ అయితే దాన్ని వైరల్ చేయడం జరిగింది. అదే మనం గమనించుకుంటే చిరంజీవి చేసిన దాంట్లో ఈ వీడియోలో అసలు ఏం తప్పు కనపడిందో ఎవరికి అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా సరే ఏ కుటుంబంలో సామాన్య కుటుంబంలో సైతం ఏంటంటే ఖచ్చితంగా ఒక మగపిల్లాడు కావాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్న పరిస్థితి. అయితే ఆడపిల్లల్ని అతను తిట్టలేదు కదా, ఆడపిల్లల్ని తిట్టి లేదంటే కనుక ఆ అమ్మాయికి సంబంధించింది ఎందుకు వేరే రకంగా తప్పుగా మాట్లాడితే దాన్ని తప్పు కింద చూపించవచ్చు. ప్రతి దానికి చిరంజీవిని కానీ అతని కుటుంబాన్ని కానీ టార్గెట్ చేయడం అయితే ఇటు సోషల్ మీడియాలో కానీ అటు మీడియాలో కానీ ఫ్యాషన్ అయిపోయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చిరంజీవికి సంబంధించిన ఏ విషయం వచ్చినా వైరల్ అవుతుంది, దాంతో ఏదో పేరు సంపాదించుకోవచ్చు, లేదంటే కనుక ఏదో పాపులారిటీ వస్తుందంటూ కూడా ఒక మెగా ఫ్యామిలీని పట్టుకుని ప్రతి ఒక్కరూ కూడా ట్రోల్ చేయడం జరుగుతుంది. గతంలో అతను ఎంత మంచి పని చేశాడు, ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి ఎదిగాడని ఎవరో కూడా గమనించుకోవట్ల. అతను అతని స్టేటస్తో పోల్చుకుంటే, అతను కష్టపడి అతను ఉన్న రేంజ్తో పోల్చుకుంటే ఈ కామెంట్ చేసేవాళ్ళు కానీ, ఈ సోషల్ మీడియాలో మీడియాలో వైరల్ చేసేవారు కానీ వాళ్ళ స్థాయి ఏంటనేది ప్రతి ఒక్కరూ వాళ్ళ ప్రశ్నించుకోవాలి. ఎందుకంటే చిరంజీవి అనే వ్యక్తి సాధారణ మధ్యతరగతి కుటుంబం నుంచి కూడా పైకి వచ్చి అంచెలంచెలుగా ఎదిగి ఒక మెగాస్టార్ అంటూ ఒక సినిమా ప్రపంచంలో ఒక రాజులాగా అయితే ఆయన ఉన్న పరిస్థితి అయితే ఉంది. ప్రతి ఒక్కరు దాంట్లో ఉన్న మంచిని ఆదర్శంగా తీసుకోవాలి. చిరంజీవి ఏ రకంగా పైకి వచ్చాడో ఆ రకంగా పైకి రావడానికి ప్రయత్నించాలి. భవిష్యత్తులో ఇంకా ఏ రకంగా అభివృద్ధి చెందాలో ఆలోచించుకోవాలి తప్ప ఇటువంటి ఆయన చాలా సిల్లీగా మాట్లాడిన దాన్ని, సరదాగా ఏదో క్యాజువల్గా మాట్లాడిన దాన్ని తప్పుగా అయితే ప్రచారం చేసిన వారికి ఏం వస్తుందో, లేదంటే కనుక ఆయన్ని అడ్డు పెట్టుకుని పాపులారిటీ సంపాదించవచ్చు, లేకపోతే కనుక వ్యూస్ సంపాదించవచ్చు అనుకునే వాళ్ళందరికీ కూడా కొంచెమైనా జ్ఞానం ఉండాలి. ఎందుకంటే మనస్సాక్షి అనేది ఉండాలి. ఖచ్చితంగా ఒక వ్యక్తిని మనం మాట్లాడేటప్పుడు దాన్ని ముందు వెనక ఆలోచించుకుని అయితే మాట్లాడాలి. అతను చేసిన దాంట్లో, అతను మాట్లాడిన దాంట్లో తప్పు ఏమైనా కనబడితే నిజంగా కామెంట్ చేయొచ్చు. కనీసం అతను ఏదో క్యాజువల్గా సరదాగా మాట్లాడారు, ప్రతి కుటుంబంలోనూ ఉండే మాటలు అవన్నీ కూడా అటువంటి చిన్న మాటను పుచ్చుకుని ఇవాళ మీడియాలో కూడా వైరల్ చేయడం, అదేవిధంగా వీడియోలు చేయడం, పదే పదే చిరంజీవి అలా చేశాడు, చిరంజీవి ఇలా చేశాడు, ఇది కరెక్ట్ కాదు. ఇది ఖచ్చితంగా ఆ మీడియా సంస్థలు కానీ అటు సోషల్ మీడియా కానీ వాళ్ళ పద్ధతి అయితే ఖచ్చితంగా మార్చుకోవాలి. ఎందుకంటే చిరంజీవి అనే వ్యక్తి ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి వెళ్ళారు, అతను ప్రస్తుతం పద్మవిభూషణ్ స్థాయికి ఎదిగారు, ఎంతోమందికి ఉపాధి కల్పిస్తున్నారు సినిమాల ద్వారా. అదేవిధంగా ఎంతోమంది కొత్త ఆర్టిస్టులని కూడా పరిచయం చేయడం, డ్యాన్సర్లను పరిచయం చేయడం, కొరియోగ్రాఫర్లను పరిచయం చేయడం, డైరెక్టర్లను పరిచయం చేయడం, అతను అంటూ సినిమా ఇండస్ట్రీలో ఒక మార్క్ అయితే ఉంది. అతను మంచితనాన్ని కూడా ప్రతి ఒక్కరూ చేతకాంతనం కింద భావించి అతనిపై ఈ రకంగా విమర్శలు చేయడం సరైనది కాదు అనేది ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎందుకంటే చిరంజీవి అనే వ్యక్తి ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి వచ్చాడు, అతను ఇప్పుడు కూడా అరవై తొమ్మిది ఏళ్ల వయసులో కూడా ఇప్పుడు కూడా అతను చేసే జిమ్ వర్కౌట్లు కానీ ఇవన్నీ కూడా ఇప్పుడు కూడా యువతకు ఆదర్శంగా నిలిచే వ్యక్తి అయితే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మంచిని తీసుకోకుండా క్యాజువల్గా మాట్లాడిన దాన్ని విపరీతంగా ట్రోల్ చేయడం సరైన పద్ధతి కాదు. ఖచ్చితంగా ఈ సోషల్ మీడియాలో కానీ మీడియాలో కానీ వైరల్ చేసే వ్యక్తులందరూ కూడా వాళ్ళ మైండ్ సెట్ అయితే మార్చుకోవాలి. ఎందుకంటే ఏదో క్యాజువల్గా మాట్లాడింది చిరంజీవి ఏదో తప్పు మాట్లాడారు అన్నట్లుగా సృష్టించడం అయితే ఖచ్చితంగా తప్పు. అటువంటి తప్పులు మరొకసారి అయితే చేయకూడదంటూ కూడా చెప్పడం జరుగుతుంది.